తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన వ్యూహాలు ఏంటి, ఏం చేయబోతున్నారు ఏంటి, వాటితో పాటుగా మరికొన్ని అంశాలను మనతో చర్చించడానికి మన స్టూడియోకి వేంచేశారు ప్రముఖ ఎనలిస్ట్ అయినటువంటి కృష్ణాంజనేయులు గారు. కృష్ణాంజనేయులు గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్ చెప్పండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత ycp ఘోర ఓటమి, ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే అని చెప్పేసి అధికార పక్షాల నేతలు అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. ఇక దానికి తగినట్టుగా కొన్ని కథనాలు కూడా వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తారు అని. అవి ఊహాగానాలు మరి స్పెక్యులేషన్స్ ఏంటి, అసలు ఏం జరిగే అవకాశాలు ఉన్నాయంటారు?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి నీకు ప్రతిపక్ష పాత్ర కూడా అవసరం లేదు, నువ్వు ఎమ్మెల్యేగా మాత్రమే అసెంబ్లీలో ఉండాలి, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రజలు ఆయనకు ప్రతిపక్ష పాత్ర ఇవ్వలేదు, కానీ అసెంబ్లీ స్పీకర్ ద్వారాగా తనకు ప్రతిపక్ష పాత్ర కావాలని కోరుతున్నారు. ఇది సాధ్యమయ్యేటువంటి పని కాదు. టెన్ పర్సెంట్ అస అసెంబ్లీలో ఆయనకు భాగస్వామ్యం లేకుండా కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు లేకుండా ప్రతిపక్ష హోదా వచ్చేదానికి అవకాశం లేదు.
అసలు రాజ్యాంగంలో అది మెన్షన్ చేయలేదని కూడా అంటున్నారుగా.
దీంతో రాజ్యాంగంలో మెన్షన్ చేశారా, మన సంప్రదాయాన్ని మనం పాటిస్తున్నాము.
అవును
అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ఏమన్నారు? నీకుంది ఇరవై మంది, నేను కన్ను తెరిస్తే నలుగురు ఐదుగురు పోతే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు.
అవును
అంటే పద్దెనిమిది మంది లేకపోతే ప్రతిపక్ష హోదా ఉండదని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పాడుగా.
చెప్పారు.
మరి అదే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వర్తిస్తుంది కదా, ఖచ్చితంగా వర్తిస్తుంది.
అవును
అంటే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే ప్రతిపక్ష హోదాగిన అసెంబ్లీలో ఇవ్వకపోతే నేను అడిగాను, స్పీకర్ ఒప్పుకోలేదు, మా అధికార పక్షం ఒప్పుకోలేదు, అందుకని అసెంబ్లీకి రాకుండా ఎగ్గొట్టాలనే ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు. జగన్మోహన్ రెడ్డికి బాధ్యత ఏంటి? పులివెందుల ఎమ్మెల్యే, నీకు నీతో పాటు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు ఎంపీలు ఇచ్చిన ప్రజల తరపున నువ్వు మాట్లాడు అనేటువంటి బాధ్యత అప్పు చెప్పారు. ఎమ్మెల్యేగా అయినా సరే ప్రజల తరపున మాట్లాడాలి, అసెంబ్లీకి వెళ్ళాలి.
అవును
కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి వెళ్ళాలంటే భయం పట్టుకున్నట్టుంది. ఎందుకు అని అంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన నూట యాభై ఒక్క సీట్లు వచ్చినట్టు ఆ ధీమా నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అచ్చెన్నాయుడిని బాడీ షేమింగ్ చేయటం కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడిని అవమానకరంగా మాట్లాడటం కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల్ని అవమానకరంగా మాట్లాడించటం కానివ్వండి, ఇవన్నీ ఎన్నో కొన్ని అవమానాలు అనేది అప్పుడు ప్రతిపక్షం అనేటువంటిది తెలుగుదేశం పార్టీ భరించి, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఏడవాల్సినటువంటి పరిస్థితి కూడా ఆ రోజున అధికార పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కదా.
అవును
మరి దాన్ని తిరిగి ఎంతో కొంత వాళ్ళు కూడా చేస్తారు. అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా అలాంటి అవమానాలు ఉంటాయి ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి.
ర్యాగింగ్ ర్యాగింగ్ ఉంటుందా?
నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఐదేళ్ల తప్పులకు గాను మధ్యలో ఉన్నటువంటి ఐదు పోయి పదకొండు మిగిలితే ర్యాగింగ్ చేయక ఏం చేస్తారు? ఖచ్చితంగా చేస్తారు, ఫేస్ చేయాలి దాన్ని. ఎందుకు అని అంటే వీళ్ళు కూడా అదే తరహాలో ర్యాగింగ్ చేశారు కదా, మరి వీళ్ళు అంతకన్నా ఎక్కువ వీళ్ళు వీళ్ళు చేసినప్పుడేమో ఎంజాయ్మెంట్ బాగుంది, వాళ్ళు చేస్తే నువ్వు తట్టుకోలేవు, నేను అసెంబ్లీకి రాలేనంటే ఎట్ట కుదురుతాయి?
అంతకంటే దారుణంగా నవ్వుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎట్ట కుదురుతుంది? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలి, ఖచ్చితంగా ఆయన ఆయనకు ప్రజలు అప్పు చెప్పినటువంటి బాధ్యత నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి ఎలా ఉంది అని అంటే ముఖ్యమంత్రి అయినటువంటి నేపథ్యంలో ఆయన యొక్క నియంతృత్వ పోకడల్లో ఆయన వ్యవహార శైలి కానీ రా రాచరికంలో ఉన్నట్టుగా అలా ఫీల్ అయినటువంటి ఇప్పటికీ ఆ విధమైనటువంటి పరిస్థితికి దిగల.
అవును
అందుకని నేను ఈ పదకొండు మందితో నేను ఎక్కడ పోతాను అసెంబ్లీకి అనేటువంటి దాని మీద ఆయన ఏదో మొన్న ఎమ్మెల్యే సంబంధించినటువంటి పోటీ చేసినటువంటి వాళ్ళతో వాళ్ళతో ఎమ్మెల్సీలతో మాట్లాడినటువంటి సందర్భంలో మనం అసెంబ్లీకి పోయినా మాట్లాడినారు, ఆ శాసన మండలిలోనే ఏదైనా ఉంటే మనం మాట్లాడగలము అనేటువంటి దాని మీద మాట్లాడుతూ నేను ఎన్నికల ఫలితాలను చూసిన తర్వాత నాకు అసలుకి చాలా బాధేసింది, హిమాలయాలకి వెళ్దాం అనుకున్నాను అని విరక్తి అనే మాటలు కూడా మాట్లాడాడు.
అవునవును
అంటే ఒక రాజకీయ నాయకుడు నువ్వు అసలు మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఇమేజ్ ఏంటి?
అవును,
జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మీదనే పోరాటం చేశాడు, కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు దడదల్లాడిచ్చాడు, పదహారు నెలలు జైలుకు పోయినా భయపడలేదు అనేటువంటిది పోరాట యోధుడు, ఇది కదా ఆయన ఇమేజీ.
ఢిల్లీలో ఢిల్లీనే దడదడలాడుతుంది. అవును,
ఈరోజు వచ్చేసరికల్లా నీకు ప్రజలకు ఓడించి కూర్చొని నువ్వు నీ బాధ్యత నిర్వర్తించమని నేను హిమాలయాలకు పోతానంటే
ప్రత్యేక కాదండి, ప్రత్యేక హోదా కోసం పోరాడాల్సిన వ్యక్తి ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతుంది.
పోరాడాల్సినటువంటి పరిస్థితి వచ్చి ఈరోజు నేను హిమాలయాలకు పోతానంటే ఏంటి అసలు అది? ఇప్పుడు ఈ రోజున ఇంకొక చర్చ కూడా వచ్చింది, ఏమిటి అని అంటే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తారు, ఎంపీగా పోటీ చేస్తారు. ఓకే, ఎమ్మెల్యే ఎందుకు రాజీనామా చేస్తారు? నీకు ఎమ్మెల్యే గెలిపించి నీకు బాధ్యత నిర్వర్తించమని కదా చెప్పింది పులివెందుల ప్రజలు.
అవును,
అయితే రాజీనామా చేసిన అసెంబ్లీకి పోవటానికి ముఖం చెల్లక రాజీనామా చేస్తారు, పోనీ ఎంపీగా పోటీ చేస్తారు. ఎవరు? అవినాష్ రెడ్డిని రాజీనామా చేయించాలి. అవినాష్ రెడ్డి వాస్తవంగా చెప్పాలంటే కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కన్నా బలవంతుడు, అంతే, నో డౌట్ అట్ ఆల్ అండి.
అవునా?
మీరు గమనించండి, ఇంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా మీకు కడప, ఉమ్మడి కడపలో పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు మాత్రమే ycp గెలిచారు.
అవును,
కడప ఎంపీలో రెండు ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు.
రెండు మాత్రం వచ్చినాయి.
కానీ అవినాష్ రెడ్డి గెలిచాడు. ఎలాంటి పరిస్థితుల్లో? ఒకవైపున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి, ఇంకొక వైపున కాంగ్రెస్ పార్టీ తరపున రాజశేఖర్ రెడ్డి వారసురాలని చెప్పుకొని షర్మిల, ఇంకొక వైపున వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి, ఇద్దరు ఆడపిల్లలు ప్రజల ముందుకొచ్చి కొంగు చాచి అడిగి అవినాష్ రెడ్డిని ఓడించండి అని విజయమ్మ ఒకవైపున ప్రచారం చేస్తే అయినా అవినాష్ రెడ్డి గెలిచాడు.
షర్మిల. అవును,
నేను అందుకని బలవంతుడు అంటున్నాను. ప్రజల మధ్య ఉండి చేసిన ఇంత ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉన్న ఎన్నికల సమయంలో అవినాష్ రెడ్డి గెలిచాడంటే మామూలు విషయం కదా.
పార్టీకి నెగిటివ్ ఉంది.
మరి ఇలాంటి పరిస్థితుల్లో మా అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట వింటాడా వినరా అనేటువంటిది ఒకటి. రెండోది, ఎందుకంటే వివేకానంద రెడ్డిని ఒకసారి రాజీనామా చేయని చెప్పిగా పోటీ చేశాడు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో.
అవును అవును
అంత ఈజీ కాదు అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించడం అనేటువంటి ఒకటి.
ఓకే
రెండో అంశము, అవినాష్ రెడ్డిని ఒకవేళ రాజీనామా చేయించి పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేయించాలి, కనీసం ఇతను ఎంపీగా పోటీ చేయాలి జగన్మోహన్ రెడ్డి. లేదు అని అంటే ఎవరితో పోటీ చేయించాలి? విజయమ్మతో పోటీ చేస్తాను. మరి అవినాష్ రెడ్డి వైపు నుంచి ప్రతికూలమైన పరిస్థితి ఎలా ఉంటుంది? అవినాష్ రెడ్డి మొన్న ఎన్నికలకు ముందే బీజేపీలో చేరతారు అనేటువంటి చర్చ కూడా జరిగింది.
ఓకే
ఎందుకు అని అంటే అప్పుడు ఆయన మీద వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం, ఆరోపణలు ఈ నేపథ్యంలో. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అతను రాజీనామా చేయించాలి అనుకుంటే ఒకవేళ అతనేమన్నా ఇట్లాంటి బీజేపీకి వెళ్ళే డెసిషన్ తీసుకున్నాడు, ఇప్పుడు మూలిగే నకమైన తాటికాయ పడ్డట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమి ఈ పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి కూడా పోతే ఇంకా ప్రతికూలమైనటువంటి పరిస్థితి కదా.
పరిస్థితి.
రెండో అంశం, మరి విజయమ్మగైనా పోటీ చేయించారనుకోండి, ఎంతో కొంత విజయమ్మ తల్లి చెల్లి వీళ్ళందరూ పోయారనుకుంటే తల్లి అన్న వచ్చింది అని అనుకోవడానికి పనికి వచ్చేటువంటి అంశం.
అవును.
ఒకవేళ ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారిని పోటీ చేస్తే, మళ్ళీ షర్మిలాగానే పోటీ చేస్తే ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తారా లేదా అనేటువంటిది కూడా అనుమానమే.
ఓ
ఎందుకు అని అంటే షర్మిల ఇంకొక వైపున తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా. మీరు ఒక్కటి గమనించండి, ఎప్పుడైనా సరే బై ఎలక్షన్ జరిగితే అధికార పక్షానికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావటం చాలా సహజమైనటువంటి విషయం.
ఖచ్చితంగా అవును.
మీరు ఈ రోజున నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకున్నటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి బలంగా ఉన్నప్పుడు బై ఎలక్షన్ జరిగితే కడప పులివెందుల వీటిల్లో కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈయన వస్తే ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయినట్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రతికూలమైన పరిస్థితి ఎదుర్కొంటారు. ఒకవేళ గెలిచాడు అనుకుందామండి, గెలిచి ఢిల్లీకి వెళ్ళాడు, ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఢిల్లీకి వెళ్ళి ఏం చేస్తాడు చెప్పండి? ఏమన్నా బీజేపీ మీద వ్యతిరేక పోరాటం చేస్తాడా? ఎన్డీఏకి వ్యతిరేక పోరాటం చేస్తాడా?
అసలు అది జరగదు, అది జరగదు. అది
ఆల్రెడీ ఇప్పుడు ఎన్డీఏకి అనుకూలంగా ప్రకటన చేశారు, స్పీకర్గా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటే నువ్వు వెళ్ళి పోరాటం చేయకుండా నువ్వు వాళ్ళకు పోయి తానా అంటే తందానా అనే దానికి ఢిల్లీ పోవటం దేనికి?
దానికి అవినాష్ రెడ్డి అయితే ఏంటి, జగన్మోహన్ రెడ్డి అయితే ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాళ్ళందరికీ చెప్పారు కదా, మీరందరూ జీవ హుజూర్ అనాల్సిందే ఎన్డీఏకి అని చెప్పి చెప్పారు, వాళ్ళ వాళ్ళని పంపించారు కదా. ఇక్కడ ఒక అంశం మీరు ఒక్కటి గమనించండి, జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేస్తే గెలుస్తారా ఓడతారా ఢిల్లీకి వెళ్తారని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఇక ఉండదు. ఎందుకు అనంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి జగన్మోహన్ రెడ్డి పారిపోయాడు, అసెంబ్లీ నుంచి పారిపోయాడు అనేటువంటి చర్చగిన ప్రజల్లోకి వెళితే ఇక జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉండేదానికి అవకాశాలు లేనే లేవు. కాబట్టి అలాంటి పిచ్చి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తారని నేను అనుకోవటం లేదు.